హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావాజన్. చిత్తూరు జిల్లా పులిచర్ల మండలం ఎల్లంకి వారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని కామవరం కొత్తపేటకి దాదాపు అర కిలోమీటర్ల దూరంలో బద్దిలాంటి ఎత్తైన కొండపై వెలిసిన శివక్షేత్రం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యం స్వామి వినాయకుడితో కలిసి శివుడు కొలువైన ఈ కొండ గురించి, ఆడున్న దేవాలయం గురించి ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం.
ప్రధాన రహదారి నుండి కొండ దిగువ ప్రాంతానికి చేరుకోవడం కోసం గతంలో సిమెంట్ రోడ్డు వేసి నిర్మించారు. దాదాపు ఐదు నిమిషాలు నడిచిన తర్వాత కొండ దిగువ ప్రాంతానికి చేరుకోవచ్చు. అక్కడ నుండి పైకి కొండపైకి చేరుకోవడానికి మెట్ల మార్గాన్ని ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేశారు. మూడు అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల పొడవుతో దాదాపు వందకు పైగా మెట్లను ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. గతంలో ఈ రహదారి బండపైన నడిచి వెళ్లే భక్తులకు ఇబ్బందికరంగా ఉండేది, జారుడు బల్లగా ఉండేది. దీంతో స్పందించిన ఆలయ నిర్వాహకులు భక్తుల రాకపోకల కోసం మెట్ల దారిని ఏర్పాటు చేశారు. అవి రాతి కట్రాళ్లతో కట్టడంతో మెట్రాళ్ళు దృఢంగా ఉన్నాయి. మెట్రాలు దాటిన తర్వాత దాదాపు యాభై అడుగుల దూరం మేరకు గుడి వద్దకు వెళ్ళాలంటే కంప చెట్లను దాటుకుంటూ ఎత్తైన కొండ మార్గంలో నడిచి వెళ్లాల్సి ఉంటుంది. ఆ దృశ్యాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఉదయం వేళ కావడంతో సూర్యరశ్మి ఏడు గంటలకే ఎలా పడుతుందో మీరు ఇప్పుడు చూస్తున్నారు. అలాగే దిగు కొండ దిగువ ప్రాంతం నుండి గుడి వరకు సిమెంటుతో చిన్న చిన్న రంధ్రాలుగా నిర్మించారు బండపైన. ఎందుకంటే కావళ్ళ పండుగ రోజున వాటిలో కట్లను నాటి విద్యుత్ దీపాల అలంకరణ కోసం వీటిని ఏర్పాటు చేశారు. అలాగే మీరు చూస్తున్న సన్నం నల్ల పైపులు గుడి వద్దకు పండుగ సందర్భాల్లో నీళ్లు చేర్చడానికి మోటార్ ద్వారా ఈ పైపుల ద్వారా నీళ్లు చేరుస్తారని స్థానికులు అంటుంటారు. మనం ఆలయం వెనక భాగానికి ఉన్న కొండ భాగానికి చేరుకున్నాము. సూర్యకిరణాల మధ్య గోపురం ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఆలయం వెనక వైపు నుంచి ఇలా ఆలయం చుట్టుపక్కల బండరాయంతా ఎగుడు దిగుడుగా ఉండడంతో నడవడానికి కొంత కష్టంగా ఉంటుంది. భక్తులు జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది, లేదా కాళ్ళు బెణికే అవకాశం ఉంది.
గుడి చుట్టూరా ఈ బంతి లాంటి బండ దాదాపు కిలోమీటర్ మేరకు విస్తరించి ఉంది. గుడి ముందర భాగం నుండి మనం కొన్ని దృశ్యాలను ఇప్పుడు చూస్తున్నాం. గాలి గోపురాలు చాలా అందంగా కనిపిస్తున్న దృశ్యాలను ఇప్పుడు వీక్షించండి. దశాబ్దాల క్రితం నిర్మించిన కట్టడం కావడంతో చాలా చోట్ల నలుపు రంగుల మారి పాచిపట్టి ఉంది. ఆ కాలంలో చెక్కిన స్తంభాలు కాబట్టి కాస్త డిజైన్గా కనులకు కనువిందుగా అవి దర్శనమిస్తున్నాయి. మహాశివరాత్రి కావళ్ళ పండుగ రోజుల్లో అయితే ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మహాశివరాత్రికి అయితే రాత్రి వేళ జాగారం కూడా చేస్తారు. విద్యుత్ దీపాల వెలుగులో దేవాలయం వెలుగొందుతూ ఉంటుందని స్థానికులు అంటారు. గుడికి రక్షణ కవచంగా ఇనప గ్రిల్స్ని కూడా భక్తుల సహాయంతో ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఆ దృశ్యాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. సుబ్రహ్మణ్యం స్వామి, వినాయకుడు, శివుడు కొలువైన ఈ దేవాలయం శివక్షేత్రంగా వెలుగొందుతుంది. గుడి లోపల భాగాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. గుడిలో ప్రవేశించగానే మొదట వినాయకుడు స్వామి ప్రతిమ కొలువై ఉంది. దానికి ఎదురుగా నెమలి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు.
రాసమి.
వినాయకుడి విగ్రహానికి నేరుగా నెమలి ప్రతిమను ఏర్పాటు చేశారు. శివుడు గర్భగుడిలో కొలువైన దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. అలాగే నెమలి విగ్రహాన్ని కూడా మీరు ఇప్పుడు గమనిస్తున్నారు. నంది విగ్రహాలు అయితే చాలా అందంగా ఆ కాలంలో చెక్కారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మీరు వీక్షిస్తున్నారు. శ్రీకృష్ణుడి ప్రతిమ అయితే గుడి ముందర భాగాన ఏర్పాటు చేశారు. గుడి యువతల వైపు నుండి చూస్తే ఆకాశంలో తేలియాడుతూ గాలి గోపురాలు దర్శనమిస్తాయి. గుడి ముందర మంటపం కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు.